ఏం కోడి అది?
డేగ డేగ.
ఎంతకి ఇస్తారు?
ఇదని ఇది
అమ్మేది కదా. దీని ఇదేంటిది?
సేతు, ఇది పసింగల్ సేతు.
సేతువా?
ఇది అదే సేలం కోడి.
తెల్లది.
పసింగల్ సేతు సేలం కోడి. వేరే కానీ జాతి వేరే, రంగు ఒకటే.
ఇది జాతి వేరా?
జాతి వేరే.
దీన్ని అమ్మాలనుకుంటే ఎంత అమ్ముతారు?
ఇది ఎప్పుడు 5,000 ఎంత అడిగారంట.
5,000కి అడిగారు, ఇవ్వలేదు. సంతకాడ అడిగారు.
5,000కి అడిగారండి.
దాన్ని దెబ్బలాడి చూసి అడిగారు.
ఇది ఎవరిదండి కోడి? ఎంతకు అమ్ముతారండి ఇది? పందాలకండి.
ఇంకా పెద్ద కోళ్ళు ఉన్నాయి.
కోడివి అమ్ముతున్నారండి? ఎంతకు అమ్ముతున్నారు?
ఏంటనే
ఎంతకు అమ్ముతున్నారు?
2,000.
2,000 చెప్తున్నారండి. పందాలు అన్న పడిసిందండి. మీయేనండి ఇవి? ఎంత చెప్తున్నారండి ఇది?
5,000 చెప్తాను.
ఎంతండి? 5,000?
స్పెషల్ రేట్ అయితే 40.
ఏంటండి కోడి ఏంటిది?
మైల.
మహిళ పందాలు ఏమైనా చేసిందండి?
లేదు, కోరా కోడి.
అదండి, అది మీదేనా?
అది మంద కాదు.
అదేంటండి కోడి?
డేగ.
డాగ్ అండి.
ఏంటన్నా కోడి ఏంటది? ఏం కోడి అది?
సవలా నల్ల సవలా.
ఎంతకు అమ్ముతారు?
ఆడు తప్ప ఎవడేడు పందాలు ఇక్కడ.
ఎంతకు అమ్ముతారు అది? ఎంతకి?
ఎంత కమ్ముతా అంటున్నారు?
5,000 పందెం వేస్తారా అమ్ముతారా? 5,000కి అమ్ముతారా? ఇది
అది 10,000 అన్యా.
10,000?
అది నాలుగు కార్లు ఉంటాయి, కట్టుకెళ్ళండి వస్తాయి నాలుగు.
ఏంటి కోడి ఏంటది?
ఏజ్ బాగానే. అది కాకిడేగ.
కాకిడాగా. పందెలు అన్న చేసిందా?
రెండు చేసిందన్న, మూడో దానికి వెయిటింగ్.
ఎంతకు చేసింది? ఎంతకు చేసింది పందెం?
రెండు చేసింది, మూడో దానికి ఇప్పుడు వేయడానికి ఉంది.
అది ఎంతకు వేసారు పందెం? రెండు పందాలు.
అది 5,000కి 5,000కి వేసారు, ఇప్పుడు 10,000కి వేస్తారు. దెబ్బ కూడా తగలలేదు.
ఏంటి ఒరుగులండి? ఒరుగులా?
ఒరుగులండి.
ఎంతకు అమ్ముతున్నారండి?
ఒరుగులు ఎంతకంతగా ఉంటాయి కానండి, కుక్కలు తినేస్తున్నాం మళ్ళా ఎంతకంతగా అమ్మేస్తున్నాను, కుక్కలు చంపేస్తున్నాండి మేము.
ఎంతకు అమ్ముతున్నారండి?
1200కి 1000కి.
1200కి ఎక్కిచ్చేస్తున్నారా? వచ్చే వారం వస్తారా?
వచ్చే వారం అండి ఏమో చెప్పలేమండి. ఇలా రేట్లు లేకపోతే ఏమొస్తామండి, రేట్లు లేవండి, తక్కువ అండి.
రేట్లు ఉన్నాయండి లేవండి ఇప్పుడు?
ఇప్పుడు రేట్లు తక్కువండి లెక్క వస్తుంది.
రేట్లు తక్కువ అండి. ఇదేంటి ఇదేంటండి పుంజు?
ఇది సెవలండి.
దీనికి ఎంత ఇస్తున్నారు? ఎంత చెప్తున్నారండి పెట్టలో? ఎంత చెప్తున్నారు? 1800 అండి.
ఆడు కొనేవాడు ఎంత కొంటాడో మనకు తెలుసు.
ఏటమ్మా
మీరు ఎంత చెప్తున్నారండి?
కూడా జత 600 అమ్మాయి.
600 అండి. ఏంటండి పెట్టది?
నాటుకోళ్ళమ్మ.
రాజమండ్రి అండి.
జత 600 అయ్యి.
610 అండి.
6 10 మొత్తం అన్నీ చూసుకోండి.
ఇది కూడా అదే రేట్ అండి.
ఇది అంతే అండి. జత 400 అండి. ఈ జత 400 అండి.
400 అండి.
400 అండి. ఇవ్వండి, ఈ జత 500 అండి. ఈ జత 500 అండి.
ఏ 500 అండి?
500 అండి. ఇదిగోండి, జత ఏమో 900 అండి. ఈ 900.
ఏంటండి కోళ్ళి?
పుంజ అయితే నాటుకోళ్ళు అండి. ఈ అయితే పుంజ అయితే 1200 అండి.
ఈ కథనా కోళ్ళు అండి కింద.
ఈ వెరైటీగా ఉన్నాయి కదా, అంటే
అదండి కటకనాథ అండి. కటకనాథ కటకనాథ షుగర్కి, బీపీకి, అన్నిటికి.
ఇది నాటు అండి, ఇది నాటు పెట్ట.
ఇది మామూలు కోడి అండి. ఇది
మామూలు కూడా ఇది.
ఇది కక్కెర అండి, ఇది తెల్ల కక్కెర.
చెప్తున్నారండి ఇది?
పర్లా.
ఎంత చెప్తున్నారు?
ఇది?
ఇది.
ఇదండి 2000 అండి అది.
2000 చెప్తున్నారా?
2000 చెప్తున్నానండి. 1500 అడుగుతున్నారండి.
పందెం ఏమన్నా చేసిందండి అది?
ఓ పందెం చేసిందండి. ఏ యూట్యూబ్ అండి?
700.
ఏంటవి పుంజు?
సవలా.
పందానికా కొత్తగా? పందానికా కొత్తగా?
ఇది కొత్తంకే మేము కూడా పని చేస్తాం, పెట్టల మీద పని చేస్తాం.
ఈ.
అవి ఎలాగవో ఈ మామూలు కోడి పెట్టలాగా అవుతున్నాయి. అవి ఈ తల్లి ఉన్నది, పిల్లలు ఉన్నాయి. అవి ఏమో కోడి పెట్టలాగా అవుతాయి, అవి ఏమో తొండం కోళ్ళు అండి. అది పెద్దదే ఇలా అయిపోతుంది చూడు. అది ఏయి.